Friends, good morning. ఈరోజు అయితే నేనైతే దోసకాయ చట్నీ చేయబోతున్నాను. ఇదిగోండి, దోసకాయలు తీసుకున్నాను, చిన్నవి మూడు తీసుకున్నాను. ఐదు టమాటాలు తీసుకున్నాను. ఇదిగోండి, నువ్వులు తీసుకున్నాను. ఇది అల్లం ముక్కలు, ఇది పుదీనా, ఇది కొత్తిమీర కాడలు, ఈ పచ్చిమిర్చి అండి. వీటిని మనము బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ మనము మిరపకాయలు వేయించుకుందాము. తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి. దాంట్లో నేను మిర్చి వేసి చూడండి, పచ్చిమిర్చి వేస్తున్నాను. ఎక్కువ వేడైతే మీదికి చిత్తుతుంది కదా, అందుకనే పచ్చిమిర్చి వేసాను చూడండి. పచ్చిమిర్చి అల్లం ముక్కలు కొంచెం వేయించుకుందాము. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అయితే మగ్గింది కదా, అల్లం గిట్లా, అందులోనే మనము నువ్వులు వేసుకుందాము. ఇదిగోండి, నువ్వులు వేసేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర పుదీనా కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇవన్నిటిని మనం కొంచెం మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దోసకాయ ముక్కలు టమాటా ముక్కలు అయితే తరిగి ఉంచుకున్నాను. మిరపకాయలు కూడా మగ్గిపోయినాయి కదా, వీటిని మనం చల్లారనిద్దాము. అదే బాండిలో మళ్ళీ మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని పసుపు వేసుకోవాలి. పేస్ట్ వేసుకున్నాం కదా, అలాగే తగినంత పసుపు కూడా వేసుకుందాము. పసుపు వేసుకొని మనమైతే కలుపుకోవాలి. కలిపిన తర్వాత దాంట్లోనే కొన్ని మనం దోసకాయ ముక్కలు కోసి ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాము. ఇవన్నిటిని మనము కొంచెం మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీంట్లోనే నేను టమాటా ముక్కలు కొంచెం చింతపండు అయితే వేసుకున్నాను. వీటిని మనం మగ్గనిద్దాము. చూడండి, దాంట్లోనే కల్లుప్పు కూడా వేస్తున్నాను. కల్లుప్పు వేసి కొంచెం మనం మగ్గనిద్దాము. మిర్చిలో మనం ఉప్పు వేసుకోలేదు కదా, అందుకనే ఇందులో వేసి మగ్గనిద్దాం. ఇందాక మిర్చిని అయితే చల్లార పెట్టుకున్నాం కదా, దీన్ని మనం మిక్సీ పట్టుకుందాం. ఫ్రెండ్స్, టమాటాలు దోసకాయ ముక్కలు ఇలా మగ్గినాయి కదా, మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం వీటిని చల్లారనిద్దాము. చల్లారిచ్చిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. కొంచెం పచ్చిమిర్చి అవన్నీ గోలించుకున్నాం కదా, అవి మనం మిక్సీ పట్టి ఇలా ఉంచుకోవాలి. చల్లారినాయి కదా, వీటిని కూడా మనము మిక్సీ పట్టుకుందాము. కచ్చపచ్చగా పట్టుకోవాలి. ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం చూడండి. ఇందాక పట్టిన మిరపకాయ పేస్ట్ ఉంది కదా, దీంట్లోనే వేసి మనం మంచి కలుపుకోవాలి. చూడండి, కలిపి చూపిస్తాను. ఇది అందరికీ రాదని కాదు, రాని వాళ్ళకు మాత్రమే. అందరికీ చేసుకోవచ్చు. ఇంట్లో వంటలు మ్యాక్సిమం అందరూ చేస్తారు. బ్యాచిలర్స్ ఇట్లా ఉంటారు కదా, చూసి చేసుకుంటారని పెడుతున్నాను అంతే వీడియో. చూడండి ఫ్రెండ్స్, మొత్తం కలుపుకున్నాను కదా. ఇదిగోండి, వీటికి తాలింపు కూడా పెట్టుకోవచ్చు, తాలింపు పెట్టకుండా అయినా తినొచ్చు. దోశకైనా అన్నంకైనా బాగుంటుంది. చూడండి ఎలా అయిందో. చూడండి, అందరికీ కాదు, బరక బరక ఉంది చూడండి. రాని వాళ్ళు ఇలా చేసుకోండి, ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. తాలింపు కూడా వేసుకోవచ్చు.
ఇది చూడండి, ఇక బరక బరకగా అదేం రోట్లో పచ్చడిలాగా ఉంటుంది. రోట్లో పచ్చడి రుబ్బుకుంటాం కదా, అలాగే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. నన్ను సపోర్ట్ చేయండి. నేనైతే పచ్చడికి తాలింపు పెట్టుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసాను, అలాగే ఆవాలు వేసాను, జీలకర్ర కూడా వేస్తున్నాను. అందులోనే మనం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తాలింపు రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు వేసాం కదా, తాలింపు మొత్తం దీంట్లో వేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా రెడీ అయింది కదా. దీన్ని మంచిగా కలుపుకోవాలి. అన్నంలోకైనా దోశకైనా చపాతీకైనా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చేసినట్టు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోలు పెడతా ఉంటాను, చూడండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది చూడండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది టేస్ట్. బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు, రాని పిల్లలు కూడా చేసుకోవచ్చు. చేయండి friends. Like, share, subscribe. Bye friends.